ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో పన్నెండవ రాశి చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే రేవతి నక్షత్రంలో పుట్టినవారు, మీన లగ్నంలో పుట్టినవారు మరి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహ బలం, గృహబలం, యోగ బలం, శాస్త్రబలం, సంతాన బలం, కుటుంబ బలం ఎలా ఉందో, గోచార ఫలం ఎలా ఉందో ప్రశ్నశాస్త్రంలో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, మీనరాశి వారి జాతకం ఆషాఢ మాసం ఎట్లా ఉంది, జూలై నెల అనుకున్న పని, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, భవిష్యత్ మార్గబలంది, తరించిన కార్యంది, విద్య బలంది, ఉద్యోగ బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, మ్యారేజ్ లైఫ్ది, పర్సనల్ లైఫ్ది, ప్రేమ విషయంది, ఉద్యోగ బలంది, గవర్నమెంట్ కొలువుది, విదేశాన యోగ బలంది, దేశ సంచారంది, అలాగే వారి జాతకంలో రాజకీయ రంగంది, అడవపడ్డ యోగంది. చూడు చిలకమ్మ, ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చినండి రాముల వారు వచ్చిండ్రు. రాముల వారి నిజ అవతారం శ్రీరాముడు, సీతారాముడు, అలాగే లక్ష్మణదేవుడు, ఆంజనేయ స్వామి. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం మీనరాశి వారి జాతకంలో చాలా వరకు ఇబ్బందికరమైన యోగం ఉందండి. ఆషాఢమాసం జూలై నెల, ఈ నెల చాలా వరకు ఆరోగ్య భంగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి ఉండదు, తినే అన్నం వంటికి పట్టదు, వారు అమృతం తింటున్నా కూడా విషం తిన్నట్టే ఉంటుంది. అలాగే వీరి జాతకం మాత్రం ఈ రాశివారు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం నిగూఢమైన స్వభావం ఉంటుందండి. వీరి జాతకంలో ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. అంటే ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఈ నెల అయితే ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. కానీ మాత్రం సరైన నిద్ర ఉండదు, సరైన యోగ బలం ఉండదు, అలాగే హడావుడి ఎక్కువ ఉంటుంది. కానీ మాత్రం తిరగటం ఎక్కువ ఉంటుంది. ప్రతి పని వీరికి మెడదాకా వచ్చి పడుతుందండి. కానీ సాధించే గుణం ఉంటుంది ఈ రాశి వారికి. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. రేవతి నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం వీరు మాత్రం వీరి జాతక బలానికి ఆంజనేయ స్వామికి, రాముల వారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. రేవతి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలంలో మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం కానీ మాత్రం ముఖ్యంగా కులదేవతని ఆరాధన చేయటం మంచిది. కానీ మాత్రం రేవతి నక్షత్రం వారు సూర్యమహారదశ కాబట్టి ఆదివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉత్తరాభద్ర నక్షత్రం వారు శని మహారదశ కాబట్టి శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు కరెక్ట్ మాత్రం ఈ రాశి వారి జాతకంలో బ్లూ స్టోన్ ధరించడం చాలా వరకు మంచిదండి. కానీ రాగి అచ్చుబాటు ఉంటే రాగితో పంచలోహంతో చేయించుకోవచ్చు, లేదా వెండి అచ్చుబాటు ఉంటే వెండితో వెండితో చేయించుకోవచ్చు ఉంగరం. అలాగే బంగారం అచ్చుబాటు ఉంటే బంగారంతో చేయించుకోవచ్చు. చాలా వరకు మంచిదండి. సొంతంగా వారి చేత్తో కాకుండా వారికి తెలిసిన నిపుణులతో చేయించుకోవడం ఉంగరం చాలా వరకు మంచిదండి. నీలమయూరం ధరించాలి, చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. కానీ మాత్రం అలాగే రేవతి నక్షత్రం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం ఆకుపచ్చ రాయి ధరించాలండి. ఆకుపచ్చ రాయి ధరించాలి. అది మాత్రం ఎక్కడ పడితే అక్కడ కొన్ని అమ్ముతూ ఉంటే కొని మాత్రం తీసుకోవద్దండి. ఆ రాయి అనేది మాత్రం తెలిసిన నిపుణుల కాడ తీసుకొని అలాగే తయారు చేసే మంచి నిపుణుల కాడ తయారు చేయించి ముహూర్త బలంలో మంచి శుభఘడియల్లో సద్బ్రాహ్మణులు చెప్పిన ముహూర్తంలో వారు ధరించడం వారికి ఆరోగ్యానికి, కుటుంబానికి, సంతానానికి, సంసారానికి, చేసే వృత్తి వ్యాపారానికి మంచిది. సర్వదోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశికి అధిపతి గురుడు కాబట్టి పుష్యరాగం ధరించడం కూడా చాలా మంచిది. పుష్యరాగం ధరించడం చాలా మంచిది. వీరికి ఎనిమిదవ సంఖ్య, ఒకటవ సంఖ్య, మూడవ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే పదిహేడవ తేదీ, అలాగే ఎనిమిదవ తేదీ, అలాగే ఇరవై ఆరవ తేదీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మూడవ తేదీ, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పన్నెండవ తేదీ, ఇరవై ఒకటవ తేదీ, ముప్పై తేదీ కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒకటవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ మూడు తేదీలు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. వీరి జాతకంలో మాత్రం అష్టమి ఆదివారం, పౌర్ణమి సోమవారం విసర్జించడం మంచిదండి. అష్టమి ఆదివారం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, అష్టకష్టాలు పడే అవకాశం ఉంది. దశమి రోజు చాలా మంచిదండి. దశమి రోజు పది పనులు చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పది పనులు అంటే వ్యాపారం ఒకటి, ఉద్యోగము రెండు, శుభకార్యం మూడు, ప్రయాణం నాలుగు, అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో ఉద్యోగం ఐదు, శుభకార్యం ఆరు, అలాగే వీరి జ్యోతిష్యంలో కోర్టు వ్యవహారాలు ఏడు, రాజకీయ రంగంది ఎనిమిది, సంతాన విషయం గురించి హాస్పిటల్ గురించి తొమ్మిది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో ఎడతెగని గొడవలు ఉంటాయి. ఆ గొడవలు తొలగించుకోవడానికి మాట్లాడుకోవడానికి పది పనులు దశమి రోజు పనిచేసే అవకాశం ఉంది. పంచమి కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. పంచమి ఘడియల మాత్రం తీర్థయాత్ర చేయటం, అలాగే మాత్రం గృహ నిర్మాణం చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గృహం అమ్మటం, గృహం నిర్మించటం, అలాగే రిపేర్ చేయటం, అలాగే మాత్రం ధన విషయంలో మాత్రం పెట్టుబడి పెట్టడం మంచిది. ఇంకా సప్తమి తిథి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది రాశి వారికి, చాలా మంచిది. కానీ ఎల్నాటి శని ప్రభావం కంటక శని ఉందండి వీరికి. కంటక శని అంటే శనేశ్వరుడు చాలా వరకు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. చాలామంది అనుకుంటారు శని అంటేనే తిట్టుకుంటారు, భయపడతారు.
కానీ శనీశ్వరుడి భక్తితో కొలిస్తే మాత్రం ఆ శనీశ్వరుడు ఇచ్చిన అదృష్టం ఎవరికి ఇయ్యరండి. శనీశ్వరుడు అదృష్టం ఇచ్చిందంటే మామూలుగా ఉన్న మనిషి కూడా ప్రధానమంత్రి అయ్యే రేంజ్ ఉంటుంది. ఒక్క రూపాయి లేని వారు కూడా మాత్రం ఒక మిలియనర్లు అయ్యే అవకాశం ఉంటుంది. శనీశ్వరుడు కరెక్ట్ ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా మనుషులకు కానీ, రాక్షసులకు కానీ, దేవుళ్ళకు కానీ ఎవరికైనా ఒకటే రీతిలో నడుస్తారండి. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు అని చూడైన న్యాయ ప్రకారం నడుస్తాడు. శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. పూజ చేయకపోయినా పర్వాలేదు, శనీశ్వరుని దూషించవద్దు. వీరి మీద కంటక శని నడుస్తుంది కాబట్టి ఆరోగ్యంలో ప్రాబ్లం, ధనంలో ప్రాబ్లం, లేదా భర్తకు కానీ, భర్త ఉంటే భా స్త్రీలు ఉంటే భర్తకు కానీ, పురుషులకు భార్యకు కానీ, తల్లికి కానీ, తండ్రికి కానీ, లేదా సంతానానికి కానీ గండాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాణాలకు నష్టం రాదు కానీ హాస్పిటల్ నష్టం కావటం, లేదా బండి ప్రమాదం జరగటం, ఆకస్మికంగా ధనం నష్టం రావటం, ఆకస్మికంగా గొడవలు రావటం, అలాగే నమ్మిన వారు మోసం చేయటం, ఎక్కడెక్కడ గొడవలు మెడకొచ్చి చుట్టుకోవటం, బాటన పోయే చికాకులు కూడా ఒంటి మీద రావటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఈ సంఘటనలు తొలగించుకోవాలంటే ఖచ్చితంగా శనేశ్వరుని మాత్రం జపం చేపించడం, జపం చేసి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. శాంతి చేయించడం కూడా చాలా వరకు మంచిది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం నల్లని గోవులను కూడా దానం చేస్తారు. అలాగే నల్లని జీవరాశుల్ని కూడా దానం చేస్తారు సద్బ్రాహ్మణుల చేతి మీదుగా. ఇలా చేస్తే కూడా చాలా వరకు మంచిది. గోధుడి బీజల గోధుడి వేళల మాత్రం ప్రయాణం చేయటం మంచిదండి. గోధుడి వేళ అంటే ఉదయం గోవులు పోయే టైంకి, ఒకప్పుడు తెల్లారుజామున ఐదు ఆరింటికి పోయేది, ఇప్పుడు పదకొండు పన్నెండు అవుతుంది ఈ కాలంలో, కలియుగంలో. కానీ మాత్రం లేదా సాయంత్రం సూర్యాస్తమయం టైం కానీ, సూర్య అస్తమయం అయ్యే టైం కానీ, లేదా సూర్యుడు వచ్చే ముందర కానీ ప్రయాణం చేయటం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరికి నరదిష్టి, గ్రహబలాలు మంచి లేవు. శని, రాహు, కేతు ఈ మూడు గ్రహాలు బాగాలేవు కాబట్టి చాలా వరకు విషమ పరీక్షలు ఉంటాయండి. రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. మీనరాశివారు ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.